నల్ల మిరియాలు ఆరోగ్యానికి చాలా ఉపయోగకరంగా పరిగణిస్తారు ఆయుర్వేద వైద్యులు. దగ్గు, జలుబు, జీర్ణ సంబంధిత సమస్యలున్నప్పుడు మిరియాల వాడకం వల్ల కొంత ఉపశమనం లభిస్తుంది. అంతేకాదు, అధిక రక్తపోటు రోగులకు కూడా ఇది చాలా ఉపయోగకరంగా పనిచేస్తుంది. అయితే నల్ల మిరియాలు జుట్టుకు కూడా మంచిదని మీకు తెలుసా? తల్లో చుండ్రు, నెరసిన జుట్టు, ఎక్కువ జుట్టు రాలటం వంటి సమస్యలకు నల్ల మిరియాలతో చక్కటి పరిష్కారం లభిస్తుందని చెప్తున్నారు. తెల్ల జుట్టు సమస్య ఉన్నవారు చిటికెడు మిరియాల పొడిని పెరుగులో కలిపి రాసుకుంటే మంచిది. ఈ హెయిర్ ప్యాక్ జుట్టు అకాలంగా నెరిసిపోవడాన్ని నివారిస్తుంది. ఎందుకంటే ఇందులో అధిక మొత్తంలో రాగి ఉంటుంది. పెరుగు జుట్టుకు తేమను అందించడమే కాకుండా అందులో విటమిన్ సి లోపాన్ని కూడా నయం చేస్తుంది. ఈ హెయిర్ ప్యాక్ చేయడానికి ఒక గిన్నెలో ఒక కప్పు పెరుగు తీసుకోండి. దానికి 1 నుంచి 2 స్పూన్ల నల్ల మిరియాల పొడి వేసి కలపాలి. తర్వాత ఒక చెంచా తేనె వేసి బాగా కలపాలి. ఈ హెయిర్ ప్యాక్ని గ్రే హెయిర్పై అప్లై చేసి అరగంట తర్వాత జుట్టును కడగాలి. వాతావరణం మారిన వెంటనే చుండ్రు సమస్య వస్తుంది. అటువంటి పరిస్థితుల్లో నల్ల మిరియాల పొడిని ఆలివ్ ఆయిల్తో తలపై మసాజ్ చేయండి. చుండ్రు నుండి బయటపడటానికి వారానికి 2 సార్లు ఈ రెమెడీని ప్రయత్నించండి. ఇందుకోసం ఒక చెంచా నల్ల మిరియాలు, ఆలివ్ ఆయిల్ని బాగా కలపండి. దానికి 2 చెంచాల నిమ్మరసం కలపండి. ఇప్పుడు దీన్ని తలకు పట్టించి ఓ గంట లేదా రాత్రిపూట అలాగే ఉంచాలి. మరుసటి రోజు జుట్టును కడగాలి. ఇది తల్లో చుండ్రుని వదిలించుకోవడానికి సహాయపడుతుంది. ఈ సమాచారం కేవలం మీ అవగాహన కోసం మాత్రమే. వైద్య చికిత్సకు ఇది ఏమాత్రం ప్రత్యామ్నాయం కాదు.